మీరు చెప్పిన బైబిల్లో ఉన్న జ్ఞానమో లేకుంటే కంప్లీట్ గ్రంథమో లేకుంటే దేవుడి ఉనికినో ఏదన్నా ఒక పాయింట్ తీసుకోండి, దాన్ని వేరే గ్రంథంతో కాంట్రాస్ట్ చేద్దాం, ఏది సుపీరియర్?
ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా మీకు నేను మీ ముందు పెడుతున్నాను సార్, మీరు వేరేలా అనుకోవద్దు. మీరు వేరే గ్రంథాన్ని పెట్టండి, తప్పులేదు. కానీ నాకు వేరే గ్రంథంలోనికి వెళ్ళి మాట్లాడే మనసు అయితే నాకు లేదు. ఎందుకంటే నేను తెలుసుకుంది, నేను అన్వేషించింది, నేను స్టడీ చేసింది బైబిల్ని కనుక బైబిల్నే పరిపూర్ణంగా మాట్లాడతాను. నేను ఇలా మాట్లాడుతున్నానని మీరు ఏమనుకోవద్దు. మీరు మా బైబిల్లోనికి వచ్చి మాట్లాడటం అయితే మాకు బాధ కలిగించే అంశమే. ఇలా మీరు మాట్లాడటానికి ఒక రీజన్ కూడా ఉంది. ఏంటంటే మా క్రైస్తవ సేవకుల్లో కూడా కొంతమంది మీ హైందవ ధర్మాల్లోనికి వచ్చి అందులో ఉన్నటువంటి విషయాలు మాట్లాడటం అనేది నేను 100కు 100% వ్యతిరేకిని. నాకు 2 4 అని తెలుసు, 4 అని నేను చెప్తాను. అంతేగాని ఇతర గ్రంథాల్లోనికి వెళ్ళి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని నేను దయచేసి నేను అనను సార్. అది నా మైండ్ సెట్ కాదు, అలాంటి భావాలతో నేను లేను. నాకు నా ఆత్మీయ తండ్రి గారు మాకు బైబిల్ శిక్షణ ఇచ్చినటువంటి వ్యక్తి జయశాలి శ్రీ పి.డి.సుందర్రావు గారు, Bible Open University India International, Vizag మా హెడ్ ఆఫీసు. వారు మాకు నేర్పించింది ఏంటంటే, నాయన బైబిల్ చాలా గొప్ప గ్రంథము, దీన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి జీవితం చాలదు, సో దీన్ని మాత్రమే సమాజంలో ప్రొజెక్ట్ చేయండి, అంతే తప్ప ఇతరమత్ర గ్రంథాల్లోనికి మీరు వెళ్ళి ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాల్ని డీఫేమ్ చేసి వాళ్ళని తోలనాడుతూ, వాళ్ళ దైవాలను తోలనాడుతూ దయచేసి మీరు మాట్లాడకండి అని ప్రాథమికంగానే మాకు నేర్పించుకుంటూ వచ్చారు. నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి, బైబిల్ ఓపెన్ సిటీకి సంబంధించిన వారిని, జయశాలి గారి ఫాలోవర్స్ని కానీ మీరు ఎవరినైనా చూడండి, మన హైందవ దేవుళ్ళలోనికి వెళ్ళి వాళ్ళ గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఒకవేళ మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాలో నుంచి బయటకు వెళ్ళిపోయిన వారు మాట్లాడుంటారు, ఇతరత్ర వాళ్ళు మాట్లాడుంటారు. దాన్ని మేము 100% వ్యతిరేకిస్తాం సార్. ఎందుకంటే నాకు 2 4 అని నిజం తెలిసినప్పుడు నేను 4 చెప్తాను, 5 కాదు 6 కాదంటే నాకు ముందు నా గ్రంథం గురించి నాకు తెలియదని అర్థం అని నేను అనుకుంటున్నాను. ఇది ఈ మైండ్ సెట్తో, ఈ భావంతో ఉన్నాను సార్. అందుకే నేను ఇతర గ్రంథాల్లోనికి వెళ్ళి నేను మాట్లాడను. మీరు కంపేర్ చేస్తానన్నారు, మీరు చెప్తే నేను వింటాను. నేను ఎందుకంటే భాస్కర్ రాజు గారు అంటే ఒక హుందాతనంగా మాట్లాడే వ్యక్తి అని నాకు తెలుసు, మిమ్మల్ని నేను చూశాను కనుక మీతో డిబేట్ చేయడానికి ఇష్టపడ్డాను. ఇది ఫస్ట్ టైం నేను డిబేట్ చేయటం, అంటే నాకు మాట్లాడే శక్తి ఇచ్చాడు దేవుడు, ఫస్ట్ టైం నేను మాట్లాడటం ఇది. ఇలా ఎందరి ముందుకో వ్యక్తిగతంగా ముఖాముఖిగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, ఇలా లైవ్లో అయితే ఫస్ట్ టైము. మీ మాటకి నేను గౌరవిస్తాను, మీకు విలువిస్తాను. మీరు కంపేర్ చేద్దాం అంటున్నారు కదా, మోరల్ వాల్యూస్ అన్నారు. ఇందులో ఉన్నటువంటి మోరల్ వాల్యూస్ ఇతరత్ర గ్రంథాలు లేవా, ఎంతకంటే బెటర్ దానిగా ఉన్నది నేను చూపిస్తాను అని అన్నారు. మీరు చెప్తే నేను వింటాను, కానీ నేను మాట్లాడను. ఆ గ్రంథంలో ఏ పాయింట్ తీసుకుని కూడా నేను మాట్లాడను, ఏ పాయింట్ని కూడా తీసుకుని వక్రీకరించను. నా దేవుడు నాకు అది నేర్పించలేదు అన్న విషయాన్ని వయసులో మీరు పెద్దవారు కనుక మీ ముందు
ఈ మధ్యలోనే ఒక పాస్టర్నే నేను ఒక క్వశ్చన్ అడిగాను.
సార్.
అంటే బైబిల్ వచనమే చూపెట్టాను. మొదటి తెస్సలోనిక 5:21, సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టుడి.
ఓకే.
సో మీరు ఒకప్పుడు హిందువా? మీ ఫ్యామిలీ హిందూ ఫ్యామిలీయా, క్రిస్టియన్ ఫ్యామిలీ?
నా పేరు రాంబాబు అని కనిపిస్తుంది కదా సార్, నేను హిందూ ఫ్యామిలీ కాకుండా ఎలా ఉంటాను? <chuckles>
సో మీరు